మెదక్ జిల్లాలోని కొల్చారం మండల పరిధిలో చిన్నగనాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే మొబైల్ యాప్ ద్వారా వివరాలను నమోదు చేస్తున్న తీరును మంగళవారం జిల్లా పాలనాధికారి రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారి సర్వే ఇంటింటికి వెళ్లి మొబైల్ యాప్ ద్వారా నమోదు చేస్తున్న వివరాలు సంబంధిత డాక్యుమెంట్లను సేకరించి మొబైల్ యాప్ ద్వారా అడుగుతున్న అన్ని కాలమ్స్ కరెక్ట్ గా నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా సర్వేలో మూడు ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది. ఒకటి ఇంటి యజమాని, రెండవది ఇంటి లోపల, మూడవది ఇంటి బయట. సర్వేయర్ సరిగా ఇంటి లోపల ఫోటో సరిగా తీయకపోవడంతో స్వయంగా జిల్లా పాలనాధికారి ఫోటో తీసి వివరాలను నమోదు చేశారు. ఈ సందర్భంగా జిల్లా పాలనాధికారి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా జిల్లాలో ఒక లక్ష తొంభై ఒక్క వేల దరఖాస్తులు ప్రజాపాలన పెట్టుకోవడం జరిగిందని, నిన్నటి వరకు డెబ్బై రెండు శాతం సర్వే పూర్తి చేయడం జరిగిందన్నారు. మిగతా ముప్పై ఎనిమిది శాతం గడువు తేదీలోపు పూర్తి చేయాలని సంబంధిత ఎంపీడీఓలు, ప్రత్యేక అధికారులు నిర్దేశం చేసి ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సర్వేను సర్వేయర్లు ఎలాంటి పొరపాట్లు జరగకుండా సర్వే చేయాలని, సర్వే చేసేటప్పుడు ఇందిరమ్మ కమిటీ సభ్యులు సహాయ సహకారాలు తీసుకోవాలని, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తప్పకుండా ఈ సర్వేలో పాల్గొనాలని, సర్వేకు సంబంధించిన ప్రతి అవసరం ఉన్న డాక్యుమెంట్లను ఇంటి సభ్యులు చూపించి సర్వే సాఫీగా జరిగేందుకు సహకరించాలని అన్నారు. అలాగే మున్సిపాలిటీలో కూడా ఈ సర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. కొల్చారం మండల గ్రామంలో సందర్శించి ఇప్పటి వరకు ఎన్ని నమోదు చేశారని అడిగి తెలుసుకుని నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని, తొందరపాటుగా కాకుండా జాగ్రత్తగా తప్పులు జరగకుండా నమోదు చేయాలని, మొబైల్ యాప్లో నమోదు తీరును ప్రత్యక్షంగా పరిశీలించి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని కలెక్టర్ను అడగగా యాప్ స్పీడ్గానే ఉందని, ఫోటోలు సేవ్ అవుతున్నాయని సంబంధిత అధికారులు తెలిపారు. యాప్లో సమస్యల పరిష్కారానికి జిల్లా స్థాయిలో ఈడీఎం సందీప్ అడిగి సమస్యలను నివృత్తి చేసుకోవాలన్నారు. కలెక్టర్ వెంట కొల్చారం ఎంపీడీఓ కృష్ణవేణి, సర్వేయర్లు, పంచాయతీ కార్యదర్శులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కదా ఇద్దరు
ఆడబిడ్డలు, ఐదారు ఆడబిడ్డలను దానం.
చిన్నప్పటి నుంచి ఈడనే ఉన్నారా?
ఇదే జాగ, ఇదే జాగ.
ఇక్కడనే సార్. ఇక నా భార్య ఖాళీ ఏంటంటే ఇగో ఈ గుడిసె కూలిపోయి అట్నే పెట్టినా.
ఎవరికి వీడియో అంటే ఇద్దరు వీళ్ళకి పింఛన్ వాళ్ళకి
రైట్,
పింఛను కూడా లేదు. ఆయనకి ఏ చేతులు లేవు.
పింఛను కూడా లేదు సారు. ఇగో ఇట్లా ఏం
నాకు
ఏం చేస్తారమ్మా పని?
లేవా అని కూడా పింఛను కూడా ఇస్తే వచ్చింది.
బెస్త పని అని చెప్తున్నా కదా, చేపలు చేపలు పడతారు ఆయన.
కొన్ని రోజులు వచ్చింది,
నేను కూలి పని.
కొట్టేసి
ఫిషింగ్ ఫిషింగ్.
ఇంకో మాట.
ఎన్ని సంవత్సరాల నుంచి? అమ్మ ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు? పుట్టి నుంచి ఉంటారా ఇక్కడ?
మేము వచ్చి దీంట్లోకి వచ్చి ఉంటాం.
ఎన్ని ఉంటాం ఏజ్?
ఎంత ఉంటాం తెలియదు సార్.
అరవై ఐదు ఉంటాయి,
ఫిఫ్టీ సిక్స్టీ
లేదు సార్, అప్పుడు
యాభై.
యాభై ఉంటాం.
యాభై మూడు లేదు, తక్కువనే ఉన్నా. ఇట్లా అయినా నేను కానీ తక్కువనే ఉన్నా.
వాళ్ళకన్నా ఇంట్లో వాళ్ళ వీడియో కానీ వికలాంగులు కానీ ఇట్లా భార్య భర్త లేని పిల్లలు రా అమ్మ?
వీడో.
వీడియో.
నేను భర్త లేక నేను ఇక్కడ ఉంటున్నాను.
ఎవరితో ఉంటున్నావు?